భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి K.RAMAKRISHNA గారి నాయకత్వంలో గత ఐదారు నెలల నుండి ఇళ్ల స్థలాలకి అర్జీలు ఇవ్వడం జరిగింది. దశల వారీగా సచివాలయాల వద్ద, తహసీల్దార్ కార్యాలయం వద్ద, ఆర్డీఓ కార్యాలయం దగ్గర, కలెక్టర్ కార్యాలయం వద్ద అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఐదు నెలలు అవుతున్నా, ఆరు నెలలు అవుతున్నా ఆ అర్జీలకి కనీసం మీరు అర్హులు, మీరు అర్హులు కాదు, మీకు ఇళ్ల స్థలం ఇస్తాం, మీకు ఇళ్ల స్థలం ఇవ్వలేము, మా దగ్గర ఇళ్ల స్థలాలు లేవు అని చెప్పి ఏ ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ అధికారంలోకి రాకముందు ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అదేవిధంగా ఇల్లు నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఇంతవరకు సంవత్సరం కావస్తున్నా కానీ ఇంతవరకు దాన్ని ఏమాత్రం కూడా అమలు చేయకుండా అట్లనే హామీలన్నింటినీ కూడా పక్కనెట్టేసే పరిస్థితి. సూపర్ సిక్స్ పథకాల హామీలని ఇచ్చారు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కేవలం పింఛన్కు సంబంధించిన వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. మిగిలిన ఏ ఒక్క సూపర్ సిక్స్ హామీని కూడా అమలు చేయాలా. సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI గా మేము అధికారుల్ని, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారంలో రాకముందు అనేక వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఈ పేదవాడు అనేవాడు లేకుండా ఇల్లు ఇల్లు లేదు అని లేకుండా ఇండ్ల స్థలం లేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మేము చెప్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఎవరికి కూడా ఇచ్చే పరిస్థితి మనకు కనపడట్లా. అదేమంటే మేము ఈ ప్రభుత్వంలో నలభై సంవత్సరాల అనుభవం ఉంది. ఈ రాష్ట్రానికి అభివృద్ధి ఏ రకంగా చేయాలి, ఉత్పత్తిని ఏ రకంగా సంపాదించాలి, మన ఖజానాని ఏ రకంగా నింపాలని చెప్పి అనుభవం ఉన్న నాకే సాధ్యమైందని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు వాగ్దానం చేయడం జరుగుతుంది జరిగింది. కానీ ఈనాడు ఆయన పోయిన జగన్మోహన్ రెడ్డి అనేక తలకి మించిన అప్పులు చేశాడు. ఈ అప్పులన్నింటినీ తీర్చడానికే, వడ్డీలు కట్టడానికే సరిపోవటం లేదు. ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలన్నా, పింఛను వృద్ధులకి పింఛను ఇవ్వాలని చెప్పి పింఛను ఇవ్వాలన్నా అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి అని చెప్పి చెప్తా ఉన్నారు. అమరావతి రాజధానికి అప్పులు ఏ రకంగా తెస్తున్నారు, లేదా పోలవరం ప్రాజెక్టుకి ఏ రకంగా అప్పులు చేస్తా ఉన్నారు, పెద్ద పెద్ద బడా పారిశ్రామిక పారిశ్రామికవేత్తలకి, బడా వ్యాపారస్తులకి అప్పనంగా ఏ రకంగా అప్పు చెప్తా ఉన్నారు, ప్రభుత్వ సంస్థలను ఏ రకంగా అప్పు చెప్తా ఉన్నారు. ఒక పేదవాడికి మూడు సెంట్లు రెండు సెంట్లు స్థలం అడిగితే ఇవ్వటానికి చేతులు రాని ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మనల్ని పరిపాలిస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI గా మేము వీటిని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రజా వ్యతిరేక విధానాలను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మాకు పేదవాడికి మూడు సెంట్లు స్థలము, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలము, సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI గా కేంద్ర కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలని, అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.